ఇప్పుడు చూసారు కదండి, నేను వేసుకున్న ఈ డ్రెస్ కూడా మీకు వచ్చేసరికి అంటే ఫనన్న వాళ్ళ దగ్గర బై చేసుకున్నాను అనమాట క్యాప్సూల్ ఫాయిల్లో. సో రియల్లీ నైస్ అండి, మెటీరియల్ అయితే చాలా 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 బాగుంది. సో ఇప్పుడు వీడియో చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేను మీ పనిని. మనది వచ్చేసి అయ్యప్ప కలెక్షన్ అండి. మన అడ్రస్ కూడా ఒకసారి కస్టమర్లకు ఒకసారి మళ్ళీ చూద్దాము.
షూర్ అన్నా.
అందరికీ తెలుసు, కానీ ఏంటంటే మళ్ళీ మన అడ్రస్, మనం ఎక్కడ ఉంటాము, ఏంది, ఎలా ఉండిద్ది మన హౌస్ లో బిజినెస్. అలానే మా మిస్సెస్ వచ్చేసి కొత్తగా ఇంట్లో బిజినెస్ అనేది స్టార్ట్ చేసింది. సపోర్ట్ కోసం నేను వచ్చాను.
ఓకే,
మా మిస్సెస్ అమ్మ సపోర్ట్ కోసం నేను వచ్చాను అనమాట. ఓకేనా? అలాగే మనకి ఇది వచ్చేసి 11వ వీడియో.
11వ వీడియో మన ఛానల్ నుంచి.
లాస్ట్ టైం వీడియోకి అమ్మ ప్రతి ఒక్క వీడియో కూడా మనకి కస్టమర్లు ఇచ్చే రెస్పాన్స్ గానీ ఎవరైనా అసలు నెంబర్ ఆఫ్ తల్లి ప్రతి ఒక్కరికి కూడా మీ అయ్యప్ప కలెక్షన్ నుంచి పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఓకే,
అలానే ఈ రోజు కలెక్షన్ అయితే చాలా స్పెషల్ గా ఉంది.
అడ్రస్ కూడా చెప్తా ఉన్నారన్న.
అడ్రస్ కూడా చూద్దాం తల్లి. మనది వచ్చేసి రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్ సచివాలయం పక్కనే.
ఓకే ఓకే,
అలానే ఇంకా క్లారిటీగా వైష్ణవి కాంప్లెక్స్ అమ్మా.
వైష్ణవి
వైష్ణవి కాంప్లెక్స్ నుంచి దాటంగానే సిటీ వైష్ణవి కాంప్లెక్స్ దాటంగానే విజయవాడ రూట్ వైపు వస్తుంటే కొత్తగా షెల్మి పెట్రోల్ బంక్ అని కట్టారు తల్లి.
ఓకే,
షెల్మి పెట్రోల్ బంక్ దాటంగానే ఆనుకొని సందు ఉండేది అనమాట. ఆ లోపలికి వచ్చి రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్ సచివాలయం అంటే వెళ్ళినట్టు అనమాట. ఆడికి వచ్చి కాల్ చేస్తే మాకు మీకు రూట్ అర్థం కాకపోయినా కూడా పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నా అంటే కంపల్సరీ వస్తా తల్లి. నేను వచ్చి చక్కగా మీకు నచ్చి చక్కగా తీసుకో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అడ్రస్ తో సహా ఎందుకని చూస్తున్నా అంటే లోకల్ అయినా నాన్ లోకల్ అయినా కూడా హౌస్ కి విజిట్ అవ్వండి, క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి.
ఓకే, ఓకే.
ఓకేనా? ఈ రోజు కలెక్షన్ అయితే మాత్రం నేను చెప్పడం కాదు, మీరు
మేము షూట్కి వచ్చే ముందు ఏదో ఊరు నుంచి ఒక కపుల్, ఏ ఊరన్నా?
కస్టమర్ వచ్చారమ్మా, మచిలీపట్నం బందర్ నుంచి, రైట్, బందర్ నుంచి వచ్చారు, చక్కగా తీసుకున్నారు, చూస్తున్నారు చక్కగా.
బందర్ నుంచి వచ్చారు. ఓకే ఓకే,
ఓకేనా?
ఓకే,
లేచకుండా మన కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము.
sure sure.
ఈ రోజు కస్టమర్లు అందరికి కూడా చాలా అంటే చాలా స్పెషల్ గా ఉండిద్ది వీడియో. ఎవరు కూడా స్కిప్ చేయమాకండి. లేట్ చేయకుండా ఐటమ్ లోకి అయితే వెళ్ళిపోదాం.
ఓకే
మన ఆఫర్స్ వచ్చేసి ఈ రోజు ముఖ్యంగా KALKI మన ప్రభాస్ అన్న ఎలా అయితే హిట్ కొట్టాడో ఈ రోజు ఆఫర్స్ అయితే మాత్రం అదే రేంజ్ లో ఉంటాయి, తగ్గేదే లేదు.
okay, oh okay,
ఆఫర్లు పెట్టింది పేరు అయ్యప్ప కలెక్షన్. లాస్ట్ టైం వీడియోలో కూడా చెప్పాను నేను ఆల్రెడీ. ఆఫర్లు ఆగేదే లేదు, collection లో రాజీ పడే లేదు, సెలక్షన్ లో తగ్గేదే లేదు.
okay, తగ్గేదే లేదు.
ఓకేనా? అది మన ఈ రోజు స్పెషాలిటీ.
ఓకే, రికార్డు బద్దలు కొట్టిందో.
KALKI ఏ రేంజ్ లో అయితే బీట్ చేసిందో అదే ఆఫర్స్ మన దగ్గర కూడా ఉంటాయి. లేట్ చేయకుండా కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం.
ఓకే, షూర్ అండి.
ఓకే, ఈ రోజు లేట్ చేయకుండా మన కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం మేడం.
కలెక్షన్లోకి.
ఇది వచ్చేసి ఫస్ట్ కలెక్షన్.
ఓకే,
అంటే మన దగ్గర స్టార్టింగ్ లాస్ట్ టైం పెట్టాము 600కి 4, 700కి 4.
అవును.
ఓకేనా? అలా ఆఫర్స్ కూడా పెట్టాము. అయ్యైతే ఈ రోజు స్పెషల్ గా లైవ్ లో వదిలేము. అంటే మనకు ఆల్రెడీ శనివారం లైవ్ వచ్చేసింది, మనం శనివారం ఆదివారం రిలీజ్ అయింది అనమాట. నిన్న లైవ్ లో వచ్చేస్తాయి. అందులో కావాలన్నా కూడా ఏది కావాలన్నా కూడా చక్కగా సెలక్షన్ చేసుకోండి. అయితే లైవ్ లో అయితే మనం పెట్టిన రేట్లు ఓన్లీ లైవ్ అనే పెట్టాను. ఆ రేటు ఫ్రాంక్ గా చూస్తున్నా 1 అవర్ కోసమే చక్కగా వాటిలో ఏది కావాలన్నా కూడా సెలక్షన్ చేసుకోండి.
అవును.
500కి 4, 600కి 4 అనే కానీ లైవ్ లో పెట్టాను.
అంతే.
అవి సింగిల్ పీస్ లెక్కన మీకు ఎన్ని కావాలన్నా కూడా పెట్టుకోండి. ఓకేనా తల్లి? అలానే లేట్ చేయకుండా ఈ రోజు ఫస్ట్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాము.
ఓకే,
ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజు చెప్పాను కదా. ఈ రోజు KALKI ఎలా అయితే బాక్స్ ఆఫీస్ షేక్ చేస్తుందో అదే రేంజ్ లో ఉంటాయి ఆఫర్స్ కూడాను, తగ్గేదే లేదు.
ఓకే.
చూడండి ఒకసారి, ఇందులో వచ్చేసి 4 కలర్స్.
అండ్ మనకి వచ్చరికి ఆరెంజ్ కలర్, అలానే మనకి బాటిల్ గ్రీన్, అలానే పీకాక్ గ్రీన్ అండ్ మనకి పింక్ కలర్ అనమాట. సేమ్ డిజైన్ లో 4 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నైరా అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి మిర్రర్ వర్క్ అనమాట.
అలానే ఇలాగా మీకు ఒరిజినల్ మిర్రర్, అలానే 3/4 హ్యాండ్స్ తల్లి.
ఓకే. అవును. Okay.
ఇందులో కూడా మీకు
Maroon, bottle green.
3 colours తల్లి.
ఓకే.
ఓకేనా? ఇవి మనం ఇస్తున్న ప్రైస్ ఈ రోజు స్పెషల్ ఆఫర్ అండి. ఇది కేవలం అంటే రీసెలర్స్ కి స్పెషల్ ఆఫర్. చూడండి ఒకసారి, ఎన్ని పీస్ అండి, ఏ పీస్ అయినా తీసుకోండి, ఎన్ని కావాలన్నా కూడా తీసుకోండి. కేవలం 280 రూపాయలకి అవైలబిలిటీలో పెట్టాను. 280 రూపీస్ తల్లి.
Okay.
Only XL size. Number of ఉండేది కలెక్షన్. ఎక్సెల్ అంటే ఎల్ వాళ్ళకి కూడా నెంబర్ 1 గా సరిపోద్దమ్మా.
Okay.
చూడండి కలెక్షన్ చూడండి. నేను ఈ రోజు స్పెషల్ గా పెడుతున్నాను ఈ రేటు.
ఓకే, ఇదంతా కూడా మనకి ఇంగ్లీష్ షేడ్ అయితే వచ్చిందండి. అండ్ పీచ్ కలర్ అండ్ మనకి గ్రీన్ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మల్టీ రంగోలీ కలర్స్, ఫ్రంట్ అంతా కూడా రియల్ మిర్రర్ వర్క్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి నెక్స్ట్ గ్రే కలర్ కాంబినేషన్, ఇది కూడా మనకి రియల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చింది ఫ్రంట్ అంతా కూడా. ఇవన్నీ కూడా మనకి అంబ్రెల్లా ప్యాటర్న్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ ఉల్లిపొట్టు షేడ్ అండి, కింద లేస్ వర్క్ వచ్చింది. అలానే ఫ్రంట్ మనకి మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. 3/4 హ్యాండ్స్ అనమాట. సో రియల్లీ నైస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి double capsule foil and hands వచ్చేసరికి హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి. అండ్ మనకి ఇది అంబ్రెల్లా ప్యాటర్న్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ మంచి లెమన్ ఎల్లో కలర్ అండ్ మనకి కాలర్ నెక్, హ్యాండ్స్ వచ్చేసరికి 3/4 హ్యాండ్స్ అండ్ అంబ్రెల్లా ప్యాటర్న్ అనమాట. కాటన్ అయితే వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసరికి హెవీ రేయాన్ లో ఆలియా నెక్ అయితే వచ్చింది, గమనించండి. సో బ్యూటిఫుల్ అండ్ కలర్ కూడా మనకి పిస్తా గ్రీన్ షేడ్. ఇందులో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి యాష్ కలర్ కూడా అందుబాటులో ఉంది. సో బ్యూటిఫుల్ అండి. Dark Rama green colour, front అంతా కూడా మనకి full work, border of the part కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది. అంబ్రెల్లా ప్యాటర్న్. ఇందులో కలర్స్ అనమాట. మనకి ఎల్లో కూడా అవైలబిలిటీలో ఉందండి. సో 2 కలర్ ఆప్షన్ అయితే ఉందన్నమాట. సో
ఇలాగా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. ఎవరైనా కూడా చక్కగా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏం చెబుతున్నా అంటే తల్లి, లోకల్ అయినా కూడా నాన్ లోకల్ అయినా ఫస్ట్ హౌస్ కి విజిట్ అవ్వండి, క్వాలిటీ చూడండి, పర్చేస్ చేయండి.
ఓకే ఓకే.
ఇదే కాదండి, చాలా కలెక్షన్ ఉంది. జస్ట్ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను. ఓకేనా? లేచి కూడా మరో కలెక్షన్కి వెళ్ళిపోదాం.
ప్రైస్ అన్నా
ఇవి చెప్పాను కదా, ఎల్ సైజ్ ఎక్సెల్ మాత్రం ఫుల్ పక్కా వస్తాయి. కేవలం 280 రూపాయలు.
కేవలం 280 రూపాయలు.
280 రూపాయలు తల్లి.
సింగిల్ కూడా బై చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి మరో కలెక్షన్ అండి, మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ చూడండి.
ఓకే.
నెంబర్ ఆఫ్ ఉండిద్ది. ఇది నేను ఇస్తున్న స్పెషల్ ప్రైస్ అండి. ఒకసారి ప్రైస్ కూడా రివ్యూ చేస్తాను. నెంబర్ ఆఫ్ ఉండేది. ఇందులో కూడా మనకి 4 కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి తల్లి.
ఓకే. పీచ్ కనకాంబరం, pink colour and green colour, yellow colour అనమాట. Colour chart. Okay.
Size వచ్చేసి madam only XL, XL size తల్లి.
Only XL size.
ఇందులో కూడా మనకి 4 కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయమ్మా.
So capsule foil బాగా ట్రెండ్ అవుతుందండి, ఇప్పుడు బాగా ఇష్టపడుతున్నారు. యాక్చువల్లీ మనం లాస్ట్ టైం పెట్టిన వీడియోలో కూడా మనం ఒక డ్రెస్ అయితే బై చేసుకోవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు నేను ఫ్రంట్ క్యామ్ తిప్పుతున్నాను, నేను వేసుకున్న డ్రెస్ మీకు నేను చూపిస్తాను ఇక్కడే.
ఇప్పుడు చూసారు కదండి, నేను వేసుకున్న ఈ డ్రెస్ కూడా మీకు వచ్చేసరికి అంటే ఫనన్న వాళ్ళ దగ్గర బై చేసుకున్నాను అనమాట క్యాప్సూల్ ఫాయిల్లో. సో రియల్లీ నైస్ అండి, మెటీరియల్ అయితే చాలా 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 బాగుంది. సో ఇప్పుడు వీడియో చూద్దాం. ఓకే.
మేడం, ఇది ఒక కలెక్షన్ అన్నమాట. 3/4 హ్యాండ్స్. అలానే ఇందులో కూడా madam 2 colours, ash colour and green colour.
Green, sea green. ఇదంతా కూడా ఫ్రంట్ మనకి ఫుల్ థ్రెడ్ వర్క్ అండి.
ఇది మనం ఇచ్చే
సో ఇవి ఎంత పడతాయి అన్న?
చాలా స్పెషల్ అండి. మామూలుగా అయితే లాస్ట్ టైం నేను 370 పెట్టాను, కానీ ఇప్పుడు రీసేలర్స్ కోసం ఇంకా కస్టమర్ కి ఒక చెప్పాను కదా, ఈ రోజు కలెక్షన్ స్పెషల్ గా చాలా స్పెషల్ గా ఉండిద్దండి.
ఓకే,
కేవలం 340 రూపాయలు.
కేవలం 340 రూపీస్.
ఇందులో ఎన్నైనా తీసుకోవచ్చు. ఇది నేను రీసేలర్స్ కోసం పెట్టాను, మరీ మరీ చెబుతున్నాను. ఓకేనా? చాలా స్పెషల్ గా ఉండిద్ది, ఎన్నైనా తీసుకోండి. 340 రూపీస్, చాలా స్పెషల్ ఉండిద్ది madam.
340 ఓన్లీ. Dark colour, front అంతా కూడా సిరోజ్కి స్టోను, మనకి సెల్ఫ్ థ్రెడ్ వర్క్ అండి ఇదంతా కూడా.
okay
ఇందులో మనకి హెన్నా గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉంది. వన్ మోర్ ఫ్రంట్ అంతా కూడా మనకి లేస్ వచ్చి ఫుల్ సిరోజ్కి స్టోన్, కింద కూడా లేస్ చూడండి ఎంత బాగా డిఫరెంట్ గా ఇచ్చేసారు. ఇది కూడా మనకి మస్టర్డ్ అండ్ మనకి వచ్చేసరికి గ్రీన్ షేడ్ అనమాట. సో మరొక మనకి digital capsule foil and front అంతా కూడా మనకి ఇదిగోండి మీకు వర్క్ అయితే చూడండి, ఇదంతా కూడా మనకి పూసలతో మనకి క్రిస్టల్స్ తో ఇచ్చారు. ఇవన్నీ కూడా లైట్ కలర్స్ ఏ వస్తాయి, వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉంటుంది. యాష్ కలర్ అని, పింక్ కలర్ అని, అలానే మనకి వచ్చేసరికి 2 అవి 2 కలర్స్ ఇవి అనమాట. ఇవన్నీ కూడా ఎల్ ఎక్సెల్ సైజెస్. వావ్, ఇది లాస్ట్ టైము మౌనికా సిస్టర్ కూడా మనకి బేరప్ చేసి చూపించారు. అందులో ఇప్పుడు మళ్ళీ మనకి రీస్టాక్ అయింది డిజైన్. చాలా మంది లైక్ చేశారు, చాలా మంది ఇష్టపడ్డారండి. Navy blue and maroon red అనమాట. వన్ మోర్ ఓపెన్ చేస్తున్నాము, గమనించండి. మంచి క్రీమ్ కలర్ మీద మనకి ఫ్రంట్ అంతా కూడా రియల్ మిర్రర్ అయితే వచ్చింది. అండ్ కిందంతా కూడా మనకి ఇలా గోటాపత్తి అంటే సమోసాలు వేసి సిల్వర్ లో అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి మీకు వర్క్ కలర్లు అయితే మారినాయి, maroon, green, blue and orange colour.
మనం ఇస్తున్న ప్రైస్ మేడం చాలా స్పెషల్ చెప్పాను కదా, కేవలం 340 రూపాయలు మాత్రమే.
ఓకే
ఓకేనా? ఎన్ని కావాలన్నా కూడా చక్కగా మీకు నచ్చిన చక్కగా స్క్రీన్ షాట్ తీసుకున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే చక్కగా కొరియర్ చేస్తానమ్మా. మీకు హౌస్ కి విజిట్ అయ్యేంత వాటికి కూడా ఫుల్ రెస్పాన్సిబిలిటీ ఉండిద్ది, ఫుల్ రెస్పాన్సిబిలిటీ ఉండిద్ది తల్లి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యంగా ప్రతి ఒక్క కస్టమర్ కూడా, ప్రతి ఒక్క అక్కకి, ప్రతి ఒక్క చెల్లికి, ప్రతి ఒక్క తల్లికి కూడా చెప్పేది ఏంటంటే చక్కగా హౌస్ కి విజిట్ అవ్వండి, క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి.
ఓకే
రాలేని పక్షంలో కంపల్సరీ వీడియో కాల్ ఉండిద్ది. నాకు కుదరని పక్షంలో కంపల్సరీ ఫొటోస్ అయినా కూడా సెండ్ చేస్తా తల్లి.
ఓకే,
ఓకేనా? మన హౌస్ వచ్చేసి చెప్పాను కదమ్మా, మార్నింగ్ 9 కానించి నైట్ 8 లోపు ఎప్పుడైనా రావచ్చు తల్లి.
8 లోపు మీరు ఎప్పుడైనా రావచ్చు.
అదిగోండి ఇలాగా.
ఓకే, హెవీ ప్రింటెడ్, ఓ నైరా వచ్చింది.
అవునమ్మా,
మెటీరియల్ భలే స్ట్రాంగ్ ఉంది అసలు. ఇప్పుడు ఈ ప్రింటెడ్ కి బార్డర్ క్యాప్సుల్ ఫాయిల్ బాగా హైలైటెడ్ ఉందండి.
ఇవన్నీ కూడా మనం చాలా
సో ఇది వచ్చరికి మనకి అంబ్రెల్లా ప్యాటర్న్, సిరోస్కి స్టోన్ అనమాట. డైమండ్ స్టోన్ లేస్ వర్క్ అయితే వస్తుంది.
ఇది ఒక style.
Okay, mustard and orange colour.
చాలా స్పెషల్ ఇది కూడా.
ఇది ఫ్రంట్ వర్క్ కొద్దిగా చూపిద్దాం బాగా. అంతా కూడా మనకి పూసల వర్క్ అండి, హెవీ రేయాన్లో.
హెవీ రేయాను ప్లస్ అంబ్రెల్లా చాలా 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 బాగుండిద్ది.
ఓకే,
ఇది వచ్చేసి మరొక బ్యూటిఫుల్ డిజైన్.
చాలా బాగుంది కూడా. ఆరెంజ్ అండ్ మనకి వచ్చరికి musk melon colour combination, very nice, చాలా బాగుంది.
ఇవన్నీ మనం ఇచ్చే ప్రైస్ చెప్పండి ఒకసారి.
మంచి ఫ్లోరల్,
ప్రైస్ చాలా చాలా స్పెషల్ గా ఉంది.
చాలా రీజనబుల్ ప్రైస్. వావ్, ఇది కూడా కాంబినేషన్ భలే ఉంది. పింక్ అండ్ మనకి గ్రీన్ కాంబినేషన్.
కేవలం 340 రూపాయలు తల్లి.
సో ఈ ప్రైస్ అయితే ఎక్కడ పొరపాటున కూడా రాదు అసలు ఈ ప్రైస్ అయితే మాత్రం.
ఎక్కడన్నా చూడండి. మీకు
ఇదంతా కూడా సెల్ఫ్ మనకి ఇదంతా చూడండి, పోచంపల్లి హ్యాండ్లూమ్ కాటన్ వచ్చి సెల్ఫ్ వర్క్ అయితే వచ్చిందనమాట. రియల్లీ సో బ్యూటిఫుల్. కేవలం కేవలం 340 రూపీస్ మాత్రమే.
340, 600 రూపాయలు రీసెల్ చక్కగా అమ్ముకోవచ్చు అంతవరకు అయితే.
ఈజీగా. మజ్లిన్ మెటీరియల్ అసలు ఎక్కడ ఉంటుందన్నా 340 అసలు.
అవును అవును,
నైస్, So beautiful.
ఇవన్నీ కూడాను same range madam. ఇంకా మీకు నేను అనేది ఏంటంటే చక్కగా మీరు హౌస్ కి వస్తే ఇంకా చాలా కలెక్షన్ ఉండిద్ది. జస్ట్ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను, ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉండిద్ది. ఓకేనా? ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది, వరుసగా అన్ని కలెక్షన్ కూడా చూపించుకుంటూ వెళ్దాం.
Okay, మా వాళ్ళందరూ లైవ్ లో 3 పీస్ సెట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ దగ్గర నుంచి.
మళ్ళీ నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియో అదే ఉండిద్ది మేడం.
నెక్స్ట్ వీడియో అదేనా?
నెక్స్ట్ వీడియో అదే ఉండిద్ది compulsory.
Okay
చాలా స్పెషల్ గా ఉండిద్ది నెక్స్ట్ కూడా Compulsory.
okay.
ఇది వచ్చేసి ఇప్పుడు దాకా వచ్చేసి మనం ఎల్ సైజు ఎక్సెల్ సైజు చూసాం. అలానే ఇది double XL size madam.
So double XL size.
చూడండి ఒకసారి, super ఉండిద్ది అనమాట.
Okay, Naira లైన్స్.
అలానే ఇది 3/4 హ్యాండ్స్.
Okay,
మనం ఇచ్చే ప్రైస్ చూద్దాం మేడం. ఇది నేను చెప్పాను కదా ఈ రోజు చాలా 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 స్పెషల్ గా ఉండిద్ది.
price.
ఓకేనా? ఇవన్నీ కూడా మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 350 రూపాయలు.
Okay, కేవలం డబుల్ ఎక్స్ఎల్.
కేవలం 350 రూపాయలు. ఇది కూడా నేను చెబుతున్నాను కదా, 640 పెట్టి అమ్ముకోవచ్చు మీరు.
అవును,
అంతవరకైతే ఫుల్ పక్కా, నో డౌట్ అనమాట. సైజు XXL. ఒకసారి సైజు వినండి.
double XL.
అవును మేడం, ఇదిగోండి సేమ్ మేడం గారు వేసుకున్న, మీరు వేసుకుంది same piece.
Very very comfortable అండి. సో లైవ్ ఎగ్జాంపుల్ నేనే చెప్తున్నా కదా, చాలా చాలా కంఫర్టబుల్. వాషింగ్ మిషన్ ఇప్పటికి 5-6 టైమ్స్ వేసాను, కానీ చాలా చాలా బాగుంది మెటీరియల్ కూడా.
ఇదిగోండి 3 కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి మేడం.
ఈ స్టాక్ వస్తూనే ఉంది, మిస్ అవ్వద్దండి. సో నెక్స్ట్ గ్రీన్, ఇది కూడా నైరా స్పెషల్.
ఇది ఒక స్టెప్,
నైరాలు బాగా ట్రెండ్ ఉన్నాయి ప్రెసెంట్, అసలు అందరూ తీసుకుంటున్నారు. నావీ బ్లూ అండ్ మనకి బాటిల్ గ్రీన్.
2 కలర్స్ తల్లి.
ఓకే,
ఇది ఒక స్టైల్.
వైట్ మంచి పేస్ట్రీ గ్రీన్ అండి. వన్ వచ్చేసరికి లైన్స్, వన్ వచ్చేసరికి కట్ అనమాట. చాలా బాగుంది. ఇందులో ఎల్లో కూడా అవైలబిలిటీలో ఉంది. సో వన్ మోర్ మనకి వచ్చేసరికి డార్క్, ఓ ఇది కూడా మనకి నైరానే, magenta pink maroon red combination.
అవును madam, ఇందులో కూడా మనకి 2 కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి.
బ్లాక్ కూడా ఉందా?
అవును,
ఓ నైస్, చాలా బాగుంది.
ఇది ఒక స్టైల్.
ఓకే, Very nice. ఈ డిజైన్ కూడా పర్చేస్ చేసా యాక్చువల్లీ.
అవును మేడం,
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
2 కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి తల్లి. ఇది ఒక స్టైల్ రిజిస్టర్.
ఇవి మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అవుతున్నాయండి, ఎందుకంటే ఈ ఫాయిల్ అందరు ఇష్టపడుతున్నారు బాగా. సో మిస్ చేసుకోవద్దండి. అయ్యప్ప కలెక్షన్ బాగా కనెక్ట్ అయింది, వెరీ షార్ట్ పీరియడ్ లో కనెక్ట్ అయిందండి అందరికి. ఇది కూడా నైరా స్పెషల్ XXL లో ఇన్ని నైరాస్ స్పెషల్ షేర్ చేశారు, అది మీరు గమనించాలి.
అవును మేడం,
మంచి గ్రీన్ అండ్ మనకి మెరూన్ అండ్ మనకి వచ్చేసరికి గ్రే కలర్ అనమాట, grey navy blue. And XXL లో మనకి వచ్చేసరికి కోటు మోడల్,
కోట్ మోడల్ తల్లి. ఇది కూడా సింగలే ఉంది.
కోటు మోడల్ సింగిల్ ఉంది.
అవును మేడం,
ఇది మీకు ఫోన్ లో ఎలా కనిపించినా గానీ ఇది మాత్రం నావీ బ్లూ అండి, బ్లాక్ అయితే కాదు.
నావీ బ్లూ.
బ్లాక్ లా కనబడుతుంది మీకు, కానీ నేను చెప్పే కలర్ కి ఫిక్స్ అవ్వండి. వన్ మోర్ ప్లెయిన్.
ఇది ఒక స్టైల్
ఈ డిజైన్స్ బాగా క్రేజ్ అండి. ఇలా యోగ్ పార్ట్ దగ్గర డిజైన్ రావడము, బార్డర్ ఇలా సీక్వెన్స్ డిజైన్ రావడం బాగా ఇష్టపడతారు అందరూ. ఇది మనకి మిలిటరీ గ్రీన్ అయితే వచ్చిందనమాట. And one more Pochampally design అండి, చాలా చాలా బాగుంది. అండ్ మనకి మిర్రర్ వర్క్ అండ్ మనకి హిప్ బెల్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. XXL size and మనకి కేవలం ప్రైస్ వచ్చేసరికి సూపర్ ప్రైస్ అండి, చాలా చాలా అమేజింగ్ మంచి ప్రైస్ అనమాట.
350 రూపాయలు. ఓకేనా? ఇలాంటి కలెక్షన్ ఇంకా నంబర్ ఆఫ్ ఉంది. ఒకసారి నేనేమంటానంటే అందు గురించి మరీ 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 పద్దాలు చెబుతున్నాను.
ఓకే
ఆ చక్కగా రండి, క్వాలిటీ చూడండి, పర్చేస్ చేయండి.
ఓకే
మార్నింగ్ 9 కానించి నైట్ వచ్చేసి 8 లోపు ఎప్పుడైనా రావచ్చు. చక్కగా క్వాలిటీ చూడొచ్చు, తీసుకున్నాను. మీకు నచ్చింది.
తీసుకోవచ్చు. వర్కింగ్ అవర్స్ 7 డేస్ కూడా వర్కింగ్ అవర్సే.
వర్కింగ్ అవర్స్ ఆదివారం ఉండిద్దా అని మీకు సందేహం వద్దు తల్లి. 365 రోజులు కూడా వర్కింగ్ అవర్స్ మంది.
ఓకే
ఓకే తల్లి, లేచి కూడా మరో కలెక్షన్ కాదు.
షూర్ అన్న.
ఇది వచ్చేసి మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అమ్మా, super hit design.
Super hit cheetah design.
అవును మేడం, ఇందులో కూడా మీకు 3/4 హ్యాండ్స్, మొత్తం కూడా beads work and mirror work.
Okay.
ఇందులో కూడా మేడం ఒకసారి కలర్స్ ఒకసారి చెప్తాను.
కనకాంబరం షేడు, ఎల్లో కలరు అండ్ మనకి వచ్చేసరికి grey colour combination and one more వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఓవరాల్ గా 4 కలర్స్. అండ్ నెక్స్ట్ మంచి డార్క్ మెరూన్ అండ్ మనకి చిన్న చిన్న రోజా పూలండి. అండ్ బోర్డర్ లేస్ వరకు, హ్యాండ్స్ బోర్డర్ లేస్ వరకు వచ్చింది. అలానే ఫ్రంట్ అంతా కూడా మనకి సిరోస్కి స్టోన్ వచ్చింది అనమాట. గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి బ్రిక్ కలర్ అండి, ఇటుకరాయి కలర్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి నెమలి పింఛం గ్రీన్ కలర్స్ సూపర్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ ఇది కూడా మనకి డబుల్ ఫాయిల్ అయితే వచ్చింది. కిందంతా ఇది ఫ్లేర్ కూడా ఎక్కువ ఉంది, కింద డిఫరెంట్ లేస్ వచ్చింది. ఫ్రంట్ వర్క్ చూద్దాము.
అవును,
లేస్ మీద ఫుల్ సిరోస్కి స్టోన్ అనమాట. చాలా బాగుంది. Maroon, green, white, white, red, red, మొత్తం overall 4 colours.
white, మొత్తం 4 కలర్స్ మేడం. అవును madam, 4 colours.
And one more అనమాట. డార్క్, ఇది నైరా, కాటన్ లో నైరా.
అవును మేడం,
ఇప్పటి వరకు 3 సెట్లు రేయాన్ లో చూసారు, ఇది కాటన్ వస్తుంది. ఆనియన్ పింక్ షేడ్ వచ్చింది. ఇది కూడా మనకి ఒకసారికి ఎవరి అంటే ఈ నెక్ దగ్గర ఈ రౌండ్ గా ఈ యోక్ పార్ట్ దగ్గర బంచ్ వరకు బాగా హైలైటెడ్ అండి. విత్ మనకి ఇది umbrella pattern, pink by pink వస్తుంది, గ్రే బై గ్రే వస్తుంది అనమాట. Okay, one more V shape, V neck, ఇది కూడా బాగా ఫుల్ అసలు.
ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అండి, ఫుల్ ట్రెండ్ సూపర్ ఉంది అసలు. క్వాలిటీ కూడా హెవీ రేయన్ తల్లి, చాలా స్పెషల్ కట్ బోర్డ్.
ఓకే, కిందంతా కూడా ఇలా కట్ బార్డర్ వచ్చింది, గమనించండి, చాలా బాగుంది.
అవును, ఇందులో కూడా
హిప్ బెల్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇందులో వన్ మోర్ కలర్ వచ్చేసరికి గ్రే అనమాట. ఓ బాటిల్ గ్రీన్ ఉంది, వంకాయ కలర్ ఉంది. So nice,
800 market నిలబెట్టి అమ్ముతున్నారు తల్లి. నేను ఇచ్చే ప్రైస్ చూడండి, కేవలం అండి 390 రూపాయలు. ఈ రోజు special offer, ఈ రోజు స్పెషల్ అండి.
my god, super.
చెప్పాను కదా, మన KALKI cinema release బ్లాక్ బస్టర్ ఎలా అయితే అవుతుందో అలానే ఈ రోజు ఆఫర్స్ అదే రేంజ్ లో ఉంటాయి, తగ్గేది లేదు కలెక్షన్ లో.
Okay okay,
380 రూపీస్, 390 సారీ XL.
380 రూపీస్, 390 రూపాయలండి.
అవును,
అండ్ మనకి వచ్చరికి XL size, peach colour, Alia neck అనమాట. 3 కలర్ చార్ట్ చూపించు, కేవలం 390.
90 రూపాయలు మాత్రమే.
ఎల్లో కలరు అండ్ మనకి వచ్చేసరికి గ్రీను, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి లైట్ లక్స్ గ్రీన్ కలర్ అనమాట, 390 రూపాయలు.
అవును తల్లి.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మరొక ఆలియా.
అలానే ఇది వచ్చేసి ఆలియా నెక్ మేడం,
ఓకే, మంచి ఎల్లో మస్టర్డ్.
ఇది ఒకటి వస్తుంది, సూపర్ ఉండిద్ది ఇది కూడా తల్లి,
ఓకే, అసలు ఇది ఎవర్ గ్రీన్ అయిపోయింది అసలు, కింద ఫ్రాక్ లోకి వచ్చింది.
నెంబర్ ఆఫ్ ఉండిద్ది. అలానే కోట్ మోడల్. ఇవన్నీ కూడానండి నేను ఇచ్చే ప్రైస్ చూడండి, మీరు రిటైల్ గా మీరు ఎక్కడ చూసినా కూడా 800 నిలబెట్టి అమ్ముతారు అంతే, ఫుల్ పక్క. అంతవరకు అయితే నో డౌట్ తల్లి.
ఓకే.
ఇలాంటి వాటిలో చక్కగా మీకు కాయ కాయ లాభం వచ్చింది, అంతవరకు అయితే ఫుల్ పక్కానమ్మా, నో డౌట్. ఓకేనా? అలానే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది, చక్కగా మీరు హౌస్ కు విజిట్ అవ్వండి, క్వాలిటీ చూడండి, చక్కగా క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి.
ఓకే,
ఇలాగమ్మా చూడు ఒకసారి, సూపర్ ఉంది తల్లి ఇది కూడా. ఇవి మనం ఇచ్చే ప్రైస్ అమ్మా కేవలం 390 రూపాయలు మాత్రమే.
90 రూపాయలు మాత్రమే.
సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ మేడం.
ఓకే
ఇది వచ్చేసి ఆలియా నెక్ అమ్మా, క్వాలిటీ వచ్చేసి హెవీ రేయాన్.
ఓకే
ఇది కూడా అదే తల్లి సేమ్. ఇవన్నీ కూడా తల్లి ఇదే ప్రైస్. మరో కలెక్షన్కి వెళ్ళిపోదాం చక్కగా.
ఓకే, కేవలం 390 రూపాయలు.
390 రూపాయలు.
ఓకే
ఇది వచ్చేసి మరో కలెక్షన్ తల్లి, XXXL.
okay, 3XL size.
అవును మేడం, ఇప్పుడు దాకా ఎం సైజ్ చూసాము, ఎల్ సైజ్ చూసాము, ఎక్సెల్ చూసాము, XXL చూసాము. ఇది వచ్చేసి 3XL అమ్మా, పక్కా వస్తుంది తల్లి.
3XL size.
ఇందులో కూడా మనకి 2 కలర్స్. మనం ఇస్తున్న ప్రైస్ అండి ఇది హోల్సేల్ ప్రైస్ కేవలం అండి 430 రూపాయలకి అవైలబిలిటీ పెట్టాను, 430.
Okay
చక్కగా ఎన్ని కావాలన్నా కూడా చక్కగా తీసుకోవచ్చు. ఇదిగో తల్లి చూడండి ఒకసారి, super ఉంది తల్లి.
okay, Alia neck వచ్చింది.
ఇందులో కూడా మనకి 3 కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది ఒకటి వస్తుంది.
3XL.
అవును మేడం,
అన్నీ కూడా చాలా హెవీ డిజైన్స్ అండి, వెరీ నైస్.
ఇందులో కూడా మనకమ్మా 3 కలర్స్ ఉన్నాయి తల్లి.
ఓకే
ఏది నచ్చినా కూడా చక్కగా స్క్రీన్ షాట్ తీసుకున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, చక్కగా కొరియర్ చేస్తాను.
ఓకే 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 అండి.
ఇదిగోండి ఇవన్నీ కూడాను సేమ్ ప్రైస్ తల్లి. ఇది వచ్చేసి మరొకటి 3XL లోనే.
okay, పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అండి, అన్ని కూడా హెవీ రియాన్ మెటీరియల్స్ అనమాట. అన్ని కూడా కూల్ కలర్ చార్ట్స్, అసలు మిస్ అవ్వకండి.
ఇదిగోండి నెంబర్ ఆఫ్ ఉంది తల్లి.
ఓకే
ఇది కూడా ఇదొక స్టైల్.
okay, umbrella pattern 3XL, grey colour and green కూడా అవైలబిలిటీలో ఉంది.
ఇందులో కూడా 2 colours. అవును మేడం,
వన్ మోర్ వచ్చేసరికి బ్లాక్ పోచంపల్లి mirror work.
అవును తల్లి. ఇందులో కూడా మొత్తం 5 colours,
Okay, pink, mustard and మనకి బచ్చలపండు shade, navy blue, black colour. Overall గా 5 కలర్ చార్ట్ అనమాట.
5 కలర్స్ అమ్మా. ఓకే, ఇవి వచ్చేసి చెప్పాను కదా తల్లి, కేవలం 430 రూపాయలు మాత్రమే, 430 రూపీస్ తల్లి.
3XL price ఎంత? కేవలం 430 రూపీస్ ఓన్లీ.
మరో కలెక్షన్కి వెళ్ళిపోదాం.
షూర్.
ఇది వచ్చేసి మరో కలెక్షన్ అమ్మా, pure georgette.
Okay, pure georgette satin crush and మనకంతా కూడా సాటిన్ బార్డర్ అంతా కూడా మనకి సిల్వర్ లైన్స్ అయితే వస్తాయి అనమాట, with dupatta design. And dupatta కూడా మనకి ఇలా లేస్ అయితే వస్తుంది. విత్ వీటిలో కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది.
2 కలర్స్ మేడం.
ఫ్రంట్ అంతా కూడా మనకి లేస్ వర్క్ అయితే వస్తుంది. ఎల్లో అండ్ పింక్ అనమాట ఈ టూ కలర్స్ ఫస్ట్ డిజైన్ లో. ఇదైతే సిరోస్కి స్టోన్ స్పెషల్ అనమాట. అంటే మనకి ఫ్రంట్ అంతా కూడా ఇలా స్టోన్ వర్క్ వస్తుంది. ఇప్పుడు బాగా లైక్ చేస్తున్నారండి ఈ డిజైన్స్ అన్నిటిని కూడా.
వీటికి ప్రతి ఒక్క దానికి కూడా తల్లి దుప్పటా అనేది స్పెషల్ గా ఇస్తారు Compulsory.
దుపట్టా designs. Okay, grey colour, maroon red, green colour.
ఇదిగోండి ఇందులో కూడా మనకి కలర్స్ వస్తాయమ్మా.
So వీటిలో కొంచెం డిజిటల్ లైన్స్ ఇలా మనకి అనమాట.
అలా మారింది తల్లి. అవును
ఇప్పుడు లైట్ చార్ట్ చూద్దాం. ఇప్పుడు డార్క్ చూసాం కదా, ఇది ఒక లైట్ చార్ట్. అన్నిటికీ విత్ దుపట్టా వస్తుంది. అన్ని కూడా పర్ఫెక్ట్ ఎక్సెల్ సైజెస్ అనమాట. ఫ్లేర్ కూడా మనకి వచ్చరికి హెవీగా ఉంటుంది. So nice pink colour and Lux green, yellow colour, 3 colours.
అవును మేడం.
Okay
ఇవన్నీ కూడా మీరు నిలబెట్టి 900 అమ్ముకోవచ్చు, నో డౌట్ అనమాట. 900 రూపాయలు నిలబెట్టి అమ్మచ్చమ్మా.
okay
మనం ఇచ్చే ప్రైస్ కూడా ఒకసారి చూద్దాం. హోల్సేల్ ప్రైస్ తల్లి.
ఓకే, ఇది జార్జెట్ వచ్చి క్రష్ రాల జార్జెట్ వచ్చింది.
అవును
ఫ్రంట్ అంతా కూడా సిరోస్కి స్టోన్ వచ్చింది. పర్ఫెక్ట్ నావీ బ్లూ కలరు.
కేవలం తల్లి ఇవి మనం ఇచ్చే ప్రైస్ కేవలం 480 రూపాయలు, 480.
480 రూపాయలు.
సైజ్ వచ్చేసి ఓన్లీ ఎక్సెల్,
సపోటా షేడ్ అండి, భలే ఉంది. ఎక్సెల్ 480 రూపాయలు.
80 రూపాయలు తల్లి.
సపోటా shade, maroon red, navy blue, digital long వస్తుంది.
అవును
మా సిస్టర్ కూడా బ్లాక్ అండ్ పింక్ కలర్ తీసుకున్నారు ఫనన్న దగ్గర.
తీసాను.
తులసి మీ అందరికి ఐడియా ఉండుంటుంది. అండ్ తను వేసుకుంది కూడా యాక్చువల్లీ. సో నెక్స్ట్ వచ్చేసరికి pink colour. Okay, frock look ఇది కూడా with dupatta design.
చాలా చాలా బాగుంటుందమ్మా. ఇందులో కూడా మనకు వచ్చేసి 4 కలర్స్ తల్లి.
Lux green, okay, orange,
ఇలా ఇది వచ్చేసి మరొక కలర్ సేమ్
lavender. ఇది కూడా మనకి కిందంతా కూడా ఫ్రాక్ లుక్ అయితే వస్తుంది, గమనించండి. హ్యాండ్స్ ఎలా వచ్చినాయి? 3/4 hands వచ్చినాయి.
3/4 hands compulsory. Hands అనేది 3/4. ఇందులో కూడా తల్లి
ఇందులో పీచ్ కలర్ ఉంది, మనకి గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉంది, గ్రే కలర్ అవైలబిలిటీలో ఉంది, వైలెట్ ఎటు చూసాం మనము.
అవునమ్మా
సో నెక్స్ట్ అనమాట మంచి ఇది ఫ్లోర్ లెంత్ వస్తుంది.
ఫ్రెష్
ఇది ఎలాస్టెడ్ అనమాట ఫ్రంట్ అంతా కూడా. అండ్ హ్యాండ్స్ కి విత్ దుపట్టా.
విత్ దుప్పట
ఈ మోడల్ కూడా దుపట్టా వచ్చింది.
కంపల్సరీ అమ్మా. వీటిలో ప్రతి ఒక్క దానికి కూడా నేను చూపించే లాస్ట్ వెరైటీ దాకా దుప్పట అనేది కామన్ గా వచ్చేసింది ఇందులో.
ఓకే ఓకే, స్కై బ్లూ కూడా అవైలబిలిటీలో ఉంది.
అవును
వన్ మోర్ పింక్ ఓపెన్ చేస్తున్నాం. ఓకే, హిప్ బెల్ట్ అటాచబుల్ అనమాట. ఓకే, మిర్రర్ వర్క్ తో దుపట్టా.
3/4 హ్యాండ్స్ ఇలా దుప్పట తల్లి.
ఓకే, మంచి pink and blue yellow combination.
ఇందులో కూడా
ఇది లక్స్ గ్రీన్, ఇది వచ్చరికి మనకి sky blue. Perfect XL size అండి. ఇదంతా కూడా floral crush, 3/4 hands.
మేడం
Okay,
అవును తల్లి, ఇలా
yellow అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి బ్లూ అవైలబిలిటీలో ఉంది, గ్రీన్ అవైలబిలిటీలో ఉంది. ఇది కూడా మనకి దుపట్టా.
ఉత్తి దుప్పటా తల్లి. ఇవన్నీ కూడానమ్మా మనం ఇచ్చే ప్రైస్ కేవలం 480 రూపాయలే తల్లి.
ఓకే
ఓకేనా?
ఓకే
చూశారు కదమ్మా ఈరోజు మన కలెక్షన్ అంతా కూడాను. మళ్ళీ సరికొత్త స్టాకుతో, మళ్ళీ సరికొత్త వీడియోతో, సరికొత్త ఆఫర్స్ అయితే మీ ముందుకు వస్తాను తల్లి.
ఓకే.
ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మీ పని 3 piece sets next video madam.
మాకు 3 పీస్ సెట్స్ కూడా కావాలి. Okay.
Next video, రేపు వీడియో అదే.
అవునా?
ఇది దీని తర్వాత నెక్స్ట్ వీడియో 3 పీస్ సెట్లు ఓన్లీ. ఓకేనా?
ఓకే అయితే.
మీరు ఊహించని కలెక్షన్ ఇస్తా, ఊహించని రేట్లు.
ఓ.
ఓకేనా తల్లి? మళ్ళీ సరికొత్త షోతో మేము ముందుకు వస్తానమ్మా. అందరికీ నమస్కారం తల్లి.
ఓకే అన్న, thank you.